అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం బీబీపట్నంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ నట్టి అప్పారావు విద్యార్థులకు చదువుతో పాటుగా ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతితో మమేకమై చక్కటి విద్యాబుద్ధులను నేర్చి సంస్కృతి సంప్రదాయాలను పెద్దలను గౌరవించి ఉన్నతంగా ఎదిగే కొన్ని ముఖ్యమైన సంఘటనలను నేర్పుతున్నారు. ఇందులో భాగంగా మిత్ర క్లబ్ ఆధ్వర్యంలో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి నా మొక్క నా బాధ్యతగా నామకరణం చేశారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే విద్యార్థుల్లో శ్రమ విలువను ఆచరణ ద్వారా నేర్చుకుంటారని, ప్రతి విద్యార్థికి ఒక మొక్కను దత్తత ఇవ్వడం జరుగుతుందని, తన పాఠశాలలో చదివే కాలమంతా ఆ మొక్కను సంరక్షించే బాధ్యతలను ఆ యొక్క విద్యార్థికి అందజేయడం జరుగుతుందని, దీనినే దత్తత అనే నామకరణం ద్వారా కూడా పిలుస్తారని, విద్యార్థుల్లో బాధ్యత అనే విలువ విద్యార్థిలో పెంపొందించడం జరుగుతుందని నట్టి అప్పారావు మాస్టర్ పేర్కొన్నారు. పాఠశాల విద్య పూర్తయిన తర్వాత ఆ విద్యార్థికి తను పెంచిన మొక్కతో చక్కటి ఫోటో తీసి ఒక ఫ్రేములో అమర్చి దానితో పాటుగా జిల్లా కోఆర్డినేటర్ నుండి ఒక సర్టిఫికేట్ను విద్యార్థికి బహుమతిగా అందజేస్తారని నట్టి అప్పారావు మాస్టారు అన్నారు. ఈ కార్యక్రమానికి Mitra club coordinator J Suguna madam ఆధ్వర్యంలో విజయవంతంగా కొనసాగుతుందని, దీని ద్వారా విద్యార్థుల్లో నూతన ఉత్సాహం ఎక్కువ అవుతుందని, పోటీ పడి మరీ మొక్కలను ఖాళీ సమయాల్లో చక్కగా పెరగడానికి కావలసిన వనరులు తదితరాలను విద్యార్థులే చూసుకుంటారని, ఒకవేళ మొక్క గనక చనిపోయినట్లయితే అదే ప్రదేశంలో వేరే కొత్త మొక్కను తెచ్చుకొని మళ్ళా బాధ్యతగా ఆ యొక్క మొక్కను ఎదుగుదలను చక్కగా పరిశీలించే అద్భుతమైన అవకాశాన్ని విద్యార్థులకే అందజేయడం జరుగుతుందని, అందువల్ల ఈ కార్యక్రమానికి నా మొక్క నా బాధ్యత అనే నామకరణం చేయడం జరిగిందని ప్రధాన ఉపాధ్యాయుడు నట్టి అప్పారావు గారు తెలిపారు. మొత్తానికి వాతావరణం, ప్రకృతిని ప్రేమించడం తదితర విషయాలను చదువుతో పాటు విద్యార్థులు క్షుణ్ణంగా అవపోసన పట్టేలా మన హెడ్ మాస్టర్ నట్టి అప్పారావు చేస్తున్న కృషి ఎంతైనా విజయవంతం కావాలని కోరుకుందాం. మొత్తానికి తాము చదువుకున్న పాఠశాలను హరిత నందనవనంగా చక్కగా తీర్చిదిద్దడంలో విద్యార్థులు, అలాగే విద్యార్థులకు దిశానిర్దేశం చేసిన హెడ్ మాస్టర్ నట్టి అప్పారావు సేవలు కొనియాడకుండా ఉండలేకపోతున్నాం.
నా పేరు నట్టి అప్పారావు, head master, ZP high school, Bibipatnam, Rolugunta మండలం, అనకాపల్లి జిల్లా. మరి ఈ మధ్యకాలంలో ఒక కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దాని పేరే "నా మొక్క నా బాధ్యత" అనే కార్యక్రమాన్ని మా పాఠశాల ప్రారంభించడం జరిగింది. మరి వృక్షమిత్ర వారి సహకారంతో నేను 100 మొక్కల్ని నాటించడం జరిగింది. మరి ఆయనకి కృతజ్ఞతగా మా పాఠశాల క్లబ్కి కూడా మిత్రా క్లబ్ అని నామకరణం చేసుకున్నాం. వారికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారములు వృక్షమిత్ర రాంబాబు గారికి. నేను ఆ కార్యక్రమం, ఏదైనా కార్యక్రమం చేసిన వినూత్నంగా విద్యార్థులను ఆకట్టుకునేలా చేయాలని నా తాపత్రయం. దానికోసమని నేను "నా మొక్క నా బాధ్యత" అనే కార్యక్రమాన్ని నేను పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క విద్యార్థికి ఒక మొక్కని ఇవ్వడం జరిగింది. ఆ మొక్కని పెంచి, బాధ్యతగా పెంచితే పాఠశాల చివర్లు, అంటే స్కూలింగ్ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయికి మనం ఒక ఫోటో ఫ్రేము ఉచితంగా తీసుకొని, ఆ ఫోటోని ఆ మొక్కతో పాటు చేసి, అలాగే ఒక బనీను, ఒక సర్టిఫికెట్ ఆ అబ్బాయికి ఇవ్వాలని మా ఉద్దేశం చెప్పడంతో అందరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. 100 మొక్కలు వేస్తే 90 మొక్కలు కూడా బాగా వచ్చాయి. మరి ఈ విధంగా రావడంతో ఇంకా మంది పిల్లలు ఎక్కువ వచ్చి ఇంకా చేస్తామంటున్నారండి. ఈ సందర్భంగా నేను జీటీవీ వారికి thanks చెప్పుకుంటున్నాను సార్. Thank you.